సూర్యాపేట అనుమతులు లేకుండా, నిబంధనలు పాటించకుండా ప్రజారోగ్యానికి నష్టం కలిగించే మెడికల్ క్లినికల్పై చట్టపరమైన చర్యలు తప్పవని తెలంగాణ మెడికల్ కౌన్సిలింగ్ సభ్యులు, legal and anti quackery member doctor M Seshu Madhav అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న పలు మెడికల్ క్లినిక్లను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆదేశాల మేరకు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎలాంటి విద్యార్హతలు లేకుండా ఫస్ట్ ఎయిడ్ సెంటర్లను మెడికల్ క్లినికల్గా మార్చి ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని మోతాదుకు మించి యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్ ఇస్తున్నట్లుగా తెలుస్తుందన్నారు. దీంతో ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడడంతో కిడ్నీ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయన్నారు. నిబంధనలకు విరుద్ధంగా మెడికల్ క్లినిక్లు నిర్వహించే వారిపై 34, 54 ఎన్ఎంసీ యాక్ట్ ప్రకారం కేసులు నమోదు చేయడంతో పాటుగా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆదేశాల మేరకు 1,00,000 నుంచి 5 లక్షల వరకు జరిమానా కూడా, సంవత్సరం పాటు జైలు శిక్ష కూడా విధించడం జరుగుతుందన్నారు. ప్రజలు సమీపంలోని ప్రభుత్వ వైద్యశాలలో కానీ ఎంబీబీఎస్ చదివిన వైద్యుల వద్ద కానీ చికిత్స చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని Telangana public relation committee chairman doctor V Naresh, సిబ్బంది తదితరులు ఉన్నారు.